అన్న కేవలం నేను నా మానాన నేను మాత్రమే BIBLE చదువుతూ ఉన్నాను, మీకు ఏం చెప్పట్లేదు, ఈ ట్రైన్లో ఉన్న వారికి కూడా నేనేం చెప్పట్లేదు. అలాగే క్రైస్తవులు అంటే అసహ్యం అంటా ఉన్నారు.
మరి ఇప్పుడు ట్రైన్ కూడా వదలనప్పుడు ఏం చేద్దాం చెప్పు.
అంటే అన్న మీకు తెలియని విషయం ఏంటంటే, మనము ప్రయాణిస్తున్నటువంటి ఈ ట్రైన్ ని కూడా కనిపెట్టింది ఒక క్రైస్తవుడే. అలా అని చెప్పేసి ఈ ట్రైన్ నుంచి మీరేమన్నా కిందకు దుంకేస్తారా? దుంకరు కదా. అంటే మనకు ఉపయోగకరంగా ఉన్నంత వరకే మనం ఏదైనా అంగీకరిస్తున్నాం. మీరు BIBLE అంటే ఉపయోగకరంగా లేదనుకుంటున్నారు, కానీ ఈ BIBLE పట్టుకున్న ఒక క్రైస్తవుడే దీన్ని తయారు చేయడం జరిగింది. దాంట్లో మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. మరి ఇది ఉపయోగకరంగా ఉందా లేదా అంటే బైబిల్ని బట్టి చెప్పొచ్చు, ఖచ్చితంగా ఇది ఉపయోగకరంగా ఉందని. అయినా ఒక విషయం చెప్తాను వినండి, మంచి ఏ ధర్మం చెప్తున్నా మనం దాన్ని ఖచ్చితంగా పాటించాలి. అలాంటప్పుడే మనం అభివృద్ధి చెందుతాం, ఎదుగుతాం. BIBLE మంచి చెప్తుందో లేదో అనేది మీకు తెలియాలంటే దాన్ని పరీక్షించాలా, పరిశీలించాలా. అలా పరీక్షించకుండా పరిశీలించకుండా BIBLE తప్పనటానికి మీకు ఎలాంటి అధికారం లేదన్న. ఎందుకంటే నాకు చదవడానికి చెప్పడానికి రాజ్యాంగం నాకు ఒక హక్కు ఇచ్చింది, కానీ అది తప్పని చెప్పడానికి మీకు ఏ హక్కు కూడా లేదు. మీరు దాన్ని తప్పని పట్టాలంటే, తప్పని చూపించాలంటే ముందు చదవాలి. చదివిన తర్వాత దాని గురించి మీరు మాట్లాడాలి తప్ప.